ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మీరు కూడా మా జాతి బిడ్డనే. చూడు మన పిల్లల బతుకులు ఎట్లున్నాయో ఒకసారి చూడు.
హాస్టల్ మీద ముఖ్యంగా మీకు ఏమైనా వస్తుందా? ఏం రాదు కదా, మీ జీతం మీరే. ఇది ఇక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్, ఇగో ఇది డోరు.
వీక్లో ఒకసారి రెండుసార్లు అడుగుతారు అంతే.
సార్ ఏంది సార్ ఇది హాస్టలా లేకపోతే బారా?
ఎక్కడ ఈ ఫ్లోర్లోనా ఉంటారు సార్, ఒక అరవై ఐదు మంది డెబ్బై మంది దాకా ఉంటారు.
ఈ ఫ్లోర్లో ఎంతమంది ఉంటారు? అరవై ఐదు మంది ఉంటారు. మనకి ఇప్పుడు ఏం లేవు దీంట్లో. వాడుతున్నారు సార్, ఇవి వాడుతారు వాడుతారు.
వార్తలు వార్తలు
వాటర్ సార్, వాళ్ళు వాటర్
ఇగో టాయిలెట్స్, ఇవి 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 టాయిలెట్స్ బాబు. నగరం నడిబొడ్డున ఉన్నటువంటి హాస్టల్. హాయ్ హలో నమస్తే, welcome back khandan. నేను sathish mandula. మనం ప్రస్తుతం అబిడ్స్ లో ఉన్నటువంటి S C boys college hostel, S C boys college హాస్టల్లో ఉన్నాం. సో హాస్టల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంది, హాస్టల్లో విద్యార్థులు ఎలా ఉంటారు అనేది ఒకసారి వాళ్ళని వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఉన్నటువంటి రూమ్ లో ఈ విధంగా ఉన్నాయి. సో ఒకసారి మనం రూమ్ లో చూడొచ్చు, దాదాపు ఒక విండోస్ కూడా చక్కగా లే లేకుండా మనకు కనిపిస్తున్నాయి. ఒక బెడ్స్ కూడా ఇక్కడ బెడ్స్ కూడా చక్కగా లేనటువంటి పరిస్థితి. ఒక మొత్తం ఏదైతే ఆ బాక్సెస్ ఏదైతే ఉన్నాయో పెట్టెలు, ఆ పెట్టెల పైన వీళ్ళు ఆ బెడ్లు వేసుకొని ఆ పడుకున్నట్టు తెలుస్తుంది. ఒకసారి మొత్తం ఆ గ్లాసెస్ పగిలి మనం చూడొచ్చు. అసలు ఒక ఒక విధంగా ఈ రూమ్ లో ఎంత మంది ఉంటున్నారు ఏందనేది కూడా అసలు క్లారిటీగా ఆ ఒకసారి మనం చూడొచ్చు. చాలా స్పష్టంగా ఒక నీట్నెస్ అనేది కూడా ఏ మాత్రం లేదు. ఇక్కడ చూస్తే గ్లాసులు పగిలి ఒక విండోస్ కూడా చక్కగా ఉండనటువంటి పరిస్థితి. ఇక్కడ మొత్తం ఆ జాల పెట్టినారు. ఈ హాస్టల్లో ఉన్నటువంటి పరిస్థితుల పైన ఒకసారి మనతో మాట్లాడడానికి ఒక విద్యార్థి ఉన్నాడు. చెప్పండి, అంటే హాస్టల్లో పరిస్థితి ఏ విధంగా ఉంది ఒకసారి. అంటే మనకి కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది, ఒక విండోస్ పగిలిపోయి అట్లనే ఆ ఏదైతే చక్కగా గ్లాసెస్ కూడా లేనట్టు కూడా కనిపిస్తుంది. సో ఎంతమంది ఉంటున్నారు ఈ రూమ్ లో, ఎట్లా ఉంది ఫుడ్, ఎట్లా ఉంది హాస్టల్లో పరిస్థితి ఏ విధంగా?
సో నేను ఒక స్టూడెంట్ లీడర్, నేను bsfi గ్రేటర్ ప్రెసిడెంట్. ఈ హాస్టల్ దాదాపు మేము విజిట్ చేయబట్టి ఒక టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి హాస్టల్ బిల్డింగ్ చేంజ్ చేస్తున్నాం చేంజ్ చేస్తున్నాం చేంజ్ చేస్తున్నాం అని పేర్లు మాటలు చెప్తారు, కానీ ఇంతవరకు చేంజ్ కాలేదు. ఈ హాస్టల్ లా బార్డర్లే ఈ హాస్టల్ ముప్పై మంది వంతారు. అదే ప్రజా ప్రతినిధులను ఎమ్మెల్యేలను ఇక్కడ వండబెడితే ఊపుకుంటారా? ముప్పై మంది ఒకసారి తీయండి అన్న, ముప్పై మంది ఈ హాస్టల్ ఈ రూమ్ లో ఈ చిన్న రూమ్ లో ముప్పై మంది వంతారు. ఈ ముప్పై మంది ఈ ఇంత ఈ ఈ పెద్ద ఫ్లోర్ కి ఒక నాలుగైదు బాత్రూమ్లు ఉన్నాయి. బాత్రూమ్లు చాలా దరిద్రంగా ఉన్నాయి, పురుగులు కుడుతున్నాయి పిల్లలకు. ఇంకో అక్కడనే ఇష్యూ, ఇంకో అక్కడ గోడ్లు పెచ్చులు వచ్చినాయి.
ఆ పనికిరాని ఆటలకు పనికిరాని డబ్బులు ప్రజాధనాన్ని వృధా చేస్తున్న రేవంత్ రెడ్డి వంద కోట్లు పెట్టి నువ్వు ఆటలు ఆడినావు. మరి పిల్లల పరిస్థితి ఏంది? ఆ చదువుకున్న చదువుకున్న పిల్లల పరిస్థితి కనీసం ఇంకో ఈ విధంగా ఉంది. పురుగుల మధ్యలో ఆ కరెంటు వైర్లు తేలినాయి, ఎవడన్నా చచ్చిపోతే ఎవడు బాధ్యత? సిగ్గు ఉండాలి కాంగ్రెస్ ప్రభుత్వానికి. రా మనం మేము అధికారంలో రాకముందుకు మేము అన్ని చేస్తాం, పేరుకు దళితుల పైన కోట్ల బడ్జెట్ ఆ మేము రిలీజ్ చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం అన్నారు. దళిత విద్యార్థుల పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇప్పటికైనా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మీరు కూడా మా జాతి బిడ్డనే, చూడు మన పిల్లల బతుకులు ఎట్లున్నాయో ఒకసారి చూడు, చూసి ఒకసారి మీ ప్రభుత్వం మీ ప్రభుత్వం అధికారంలో ఉందిగా మా బతుకులు మార్చే ప్రయత్నం చేయాలి. లేదంటే నిజం చెప్తున్నా, మొన్నటికి మొన్న ప్రతి హాస్టల్లో పిల్లల హాస్టల్లో ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు ఏర్పడ్డప్పటి నుంచి వందకు పైగా ఫుడ్ పాయిజన్లు అయి విద్యార్థులు చనిపోయారు. అదే ప్రజాప్రతినిధుల పిల్లలు ఆ తిండి తినబెడతారా? పనికిరాని ఏదైతే పనికిరాని హైదరాబాద్ లో బిల్డింగ్లు ఉన్నాయో ఆ పనికిరాని బిల్డింగ్లు, కూలిపోయే బిల్డింగ్లు కేవలం దళిత విద్యార్థులకు కేటాయించి అవి ఎస్టీ ఎస్సీ హాస్టల్ గా చేస్తున్నారు. ఈ హాస్టళ్ల పైన ఈ హాస్టళ్ల పైన రెంట్ల పేరు మీద కొంతమంది ఉన్నతాధికారులు పెద్ద దందా చేస్తున్నారు. వీటిని కూడా మేము ఆధారాలతో బయట పెట్టి త్వరలో బయట పెడుతున్నాం. ఖబర్దార్ నేను చెప్తున్నా, మరీ మరీ చెప్తున్నా, విద్యార్థుల పరిస్థితి దారుణంగా ఉంది, తిరుగుబాటు చేస్తున్నాం, నీ నీ పతనం మొదలైంది ఖబర్దార్ రేవంత్ రెడ్డి. నువ్వు చెప్తున్నాగా నీ పిల్లలే నీ జాతి బిడ్డలే అయితే నువ్వు ఇట్లా ఉంచుదా. ఇదే ఒక రెండు వందల మీటర్ల పక్కన ఉంటే రెడ్డి హాస్టల్ ఉంది, వాళ్ళ హాస్టల్ చూడు ఎట్లుంటది. వాళ్ళ హాస్టల్ రూమ్ కి ఇద్దరు ముగ్గురు ఉంటారు. మరి ఆ మీ పిల్లలేమో అట్లున్నారు, మరి మా పిల్లలేమో ముప్పై మంది, పది మంది, ఐదు మంది ఉన్న రూమ్ లో ముప్పై మంది. ఎందుకు? కేవలం వీళ్ళు దళితులు, వీళ్ళకి చదువుకునే అవకాశం, వీళ్ళు చదువుకోరు, వీళ్ళు ఇంకిత జ్ఞానం లేదు, ఊర్లల్లో వీళ్ళు తిండి లేక వస్తారు అనే ఆలోచన విధానంతోనే వీళ్ళు వీళ్ళకు పరోక్షంగా విద్యను దూరం చేస్తారు. ఎందుకంటే చదువుకుంటే చైతన్యవంతం అవుతాడు, ప్రశ్నిస్తాడు. కాబట్టి పరోక్షంగా విద్యకు దూరం చేసే మార్గంలోనే వీళ్ళు ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందని మేము చెప్తున్నాం.
అదే విధంగా టాయిలెట్స్ కూడా, కింద టాయిలెట్స్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం ఒకసారి. కింద ఈ హాస్టల్ మీద ముఖ్యంగా మీకు ఏమైనా వస్తుందా? ఏం రాదు కదా, మీ జీతం మీరే తీసుకుంటారు కదా.
నా కాదు, ఇగో నాకు నా
ఇంతమంది పిల్లలు, ఒక్క నిమిషం సార్, సరే ఓకే, అంటే నేను మిమ్మల్ని రెస్పెక్ట్ చేస్తున్నా, కానీ పిల్లల జీవితాలు కూడా మరీ అగమ్య గోచరంగా ఉన్నాయి.
ఇగో సార్
ఒకసారి మనం చూడొచ్చు, మీరు మీరు చూడొచ్చు అక్కడ.
ఒక్క లేదు సార్, ఒక పదిహేను రోజుల బిల్డింగ్ ఖాళీ అవుతుంది సార్.
పదిహేను రోజులు కాదు, ఒక్క ఒక్క నిమిషం, పదిహేను రోజులు కాదు, పదిహేను.
నేను ఆల్రెడీ ఓనర్ కూడా చెప్పినా సార్ నేను, అదే ఈ రెండు వేల పదహారు నుంచి నడుస్తుంది సార్ ఇది.
ఇప్పుడు ఈ హాస్టల్ తీసుకునే రోజులు, ఈ హాస్టల్ తీసుకునే ఎన్ని రోజులు అవుతుంది? రెండు వేల పదహారు నుంచి నడుస్తుంది.
అవునండి.
మరి
అయితే మా డీడీ గారు కూడా పర్మిషన్ ఇచ్చారు, మీరు బిల్డింగ్ కంపల్సరీ ఖాళీ చేయాలి, ఈ బిల్డింగ్ బాగాలేదు. ఓనర్ కూడా ఎన్నో సార్లు చెప్పినాము, ఏమని సార్ ఇది మొత్తం ఇది ప్రాబ్లం ఉన్నది, మీరు చేపియాలంటే మాకు ఇంకా జీతం అవి ఏమంటారు బిల్డింగ్ కిరాయినే రాలేదు, ఇంకా కొన్ని రావాలన్నది మేము చేపిస్తాము అట్లా ఇట్లా అని ఓనర్ గారు చెప్పిర్రు. కానీ మా డీడీ సార్ గారు ఇమీడియట్లీ ఒక కమ్సే కమ్ ఒక పదిహేను రోజుల నుంచి మేము మోహన్ సారు, మా మూర్తి సారు, డీడీ సార్ అందరము పోయి ప్రతి ఒక్కరు ఏడ ఏడ కిరాయికున్నాయి అక్కడ చూసేస్తున్నాం మేము. మాకు ఒకవేళ పిల్లలకు మంచిగా ఉండాలి, ఇదే పరిస్థితి ఉండద్దు, మంచి బాత్రూమ్స్ కానీ డైనింగ్ హాల్ కానీ పిల్లలకు కిచెన్ కానీ ఏది కానీ బాగుండాలి, సరుకులు బాగుండాలని మా డీడీ గారు చెప్తే ప్రతిసారి మొన్న పోయి వచ్చినాం, చూసినాం బిల్డింగ్ బాగలేదు.
ఇంకోటి సంతోష్ నగర్ లో చూసినాము. ఆ సంతోష్ నగర్ లో చూస్తే కొంచెము అట్రాక్షన్ చేయాలి, కొంచెము అవి ఇవి చేపియాలి, చేపిస్తే బాగుంటుందని అన్నారు ఓనరు. ఒకవేళ మా దగ్గర ఇప్పుడు సంతోష్ నగర్ లేకుండా కాలా టవర్లు బిల్డింగ్ మంచిగా చేస్తారు, అక్కడ చేపిద్దాం మనము, అక్కడ ఉందామని మోహన్ సార్ గారు అన్నారు. అందుకే మేము కూడా ఖాళీ చేద్దాం సార్. ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ పిల్లలకు
ఓకే, అంటే రెండు వేల పదహారు నుండి హాస్టల్ ఉంటే ఇప్పుడు ఒకసారి మీరు పోందా వాష్రూమ్ పోదాం.
లేదు సార్, ఇక్కడ వచ్చింది కొత్తగా లేదు సార్, ఇప్పుడే కడిగింది సార్.
లేదు లేదు, ఒకసారి వాష్రూమ్ పోదాం దాన్ని అంటున్నా. రండి, పోన్ పోన్ కింది పోన్, కింది కింది పోందా, కాదు కింది కింది పోందా.
ఇక్కడ వాచ్మెన్ ఉన్నాడు. ఏ తమ్మి నువ్వు కడగలే, కడిగిండు, కడగలే తమ్మి, కడగా మీరు చూడండి పిల్లలు చెప్తారు కడిగిండు.
రా రాకేష్, దా దా రాకేష్, ఒక్కసారి రండి సార్, మీరు కూడా రండి. ఇదే ఫ్లోరా? ఇదేనా? ఓకే రైట్, జరగండి. రా రాకేష్, రా వర్ధన్. ఓకే, ఇది ఒకసారి మనం ఇక్కడ ఉన్నటువంటి వాష్రూమ్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. సో రా, ఇగో ఇది ఇక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్. ఇగో ఇది డోరు, ఇది డోరు, ఆ ఇది డోరు. ఇక మొత్తం ఇట్లనే ఉంటది కథ అంతా. ఆ మొత్తం అక్కడ ఉమ్మేసిరు. సరే, నెక్స్ట్ ఇంకోటి కింద కింద ఇంకో కింద ఫస్ట్ ఫ్లోర్ లో చూద్దాము. కింద ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వాష్రూమ్ కూడా చూద్దాము. రాకేష్, దీంట్లో దీంట్లో ఎంతమంది ఉంటారు? ఈ రూమ్ లో ఎంతమంది ఉంటారు అన్న? తమ్ముడు, ఈ రూమ్ లో ఎంతమంది ఉంటారు? ట్వంటీ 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 ఎంతమంది ఉంటారు?
ట్వంటీ మెంబర్స్ ఉంటారు.
ఫ్రీగా ఉందా?
ఎందుకంటే ఇరుకుటం ఉంటుంది.
ఎంత అంటే డైలీ ట్వంటీ మంది ఇలా పడుకుంటారు, ఇరవై మంది పడుకుంటారు.
కొంతమంది మీద పండుకుంటారు టెర్రస్ టెర్రస్ పైన పండుకుంటారు.
మీద అంటే పైన, మొత్తం పైన.
పురుగు దోమలు కరుస్తాయి, పురుగులు కూడా కరుస్తాయి. బెడ్ల సందులో ఉంటాయి పురుగులు కూడా.
ఈ బెడ్లలో నుంచి వస్తాయా?
బెడ్ల నుంచి వస్తాయి. నీళ్ళు నీకు కనిపిస్తుంది చూస్తే. ఎట్లా అంటే ఇంకా మొత్తం బెందులు బెందులు అవుతాయి, బెందులు బెందులు వస్తాయి, మొత్తం మొత్తం గీక పెడుతుంది. నువ్వు స్నానం చేసినా కానీ స్నానం చేయనట్టే ఉంటుంది.
మొత్తం ఇరవై మంది ఇంట్లో.
దగ్గర ఇరవై ఇరవై మంది అనుకుంటా.
సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఈ రూమ్ లా ఇరవై మంది వాడుకుంటారు. ఈ బెడ్స్ ఉన్నాయి కదా, ఈ బెడ్స్ ల నుంచి పురుగులు వస్తాయంట. పురుగులు వస్తాయి. ఇక్కడ సరిపోకపోతే పైన పెంట్ హౌస్ లో వాడుకుంటారు. పెంట్ హౌస్ లో వాడుకున్నప్పుడు ఏమైతే దోమలు కరుస్తాయి, ఓపెన్ ప్లేస్ కదా, దోమలు కరుస్తాయి, పురుగులు కరుస్తాయి అని అంటున్నారు. తమ్ముడు ఇటురా తమ్ముడు.
నువ్వేం భయపడకు ఇట్రా. ఏ క్లాస్ నువ్వు, ఏం చదువుతున్నావు?
Intermediate first year.
Intermediate first. ఎట్లుంది హాస్టల్, ఎట్లుంది?
ఇంకా పురుగులు ఉన్నాయి, ఇంకా వాష్రూమ్స్ మంచిగా లేవు, కొంచెం కడగలేరు. వా వీక్లో ఒకసారి ఒక్కసారి రెండు సార్లు అడుగుతారు.
ఈ ఈ ఫస్ట్ ఫ్లోర్ కి ఎంతమంది ఉంటారు? ఈ ఫస్ట్ ఫ్లోర్ లో మొత్తం ఈ ఫ్లోర్ లో
హండ్రెడ్ ఉండొచ్చు.
హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. వాష్రూమ్స్ ఎన్ని ఉన్నాయి?
వాష్రూమ్స్ మూడు ఉంటాయి, మూడు నాలుగు ఉంటాయి.
మంచిగా ఉన్నాయా వాష్రూమ్? మంచిగా ఉన్నాయా?
వీక్లో ఒకసారి రెండు సార్లు అడుగుతారు అంతే.
వాష్రూమ్ మంచిగా ఉన్నాయా? ఫుడ్ మంచిగా ఉందా?
ఫుడ్ అయితే మంచిగా ఉంది, అప్పుడప్పుడు మంచిగా అంతే.
సరే, ఓకే. సో చెప్తాం ఎట్లుంది ఈ హాస్టల్ ఎట్లుంది?
అన్న కాకపోతే రూమ్స్ అయితే చాలా ఇబ్బంది ఉన్నాయి. ఎందుకంటే ఒక రూమ్ లో ముప్పై ఇరవై ముప్పై మంది వండుకోవడం అంటే అది కష్టమే. ఇంకా పురుగులు బాగున్నాయి. పురుగులు అయితే ఇంకా మందు కొట్టిస్తారు కానీ ఇంకా అవి పోతలేవు. ఇక ఏం చేస్తారు, ఇక మందు అయితే కొట్టిస్తారు, పోతలేవు అవి. పురుగులు అయితే చాలా ఉన్నాయి. ప్లేస్ సరిపోక చాలా మంది మీద వండుకుంటారు. ఇంకా వాష్రూమ్స్ కూడా మంచిగా లేవు. ఇక వాష్రూమ్స్ అనేది సరిగా క్లీనింగ్ కూడా సరిగా ఉండదు. అప్పుడప్పుడు పైన వండుకోవాల్సి వస్తుంది. అంతే ఇక, అంతే అన్న. ఫుడ్ కూడా సరిగా లేదు. ఫుడ్ అంటే నిన్న మొన్న దాని గురించి ఆకాష్ ఇట్లా వాళ్ళందరూ మాట్లాడారు కదా, కొద్దిగా బెటర్, అన్ని మంచిగానే ఇస్తుండు. కాకపోతే టేస్ట్ ఎందుకు అవుతలే అనేది అది ఇంకా సార్ది అయితే ఏమి ఉండకపోవచ్చు. టేస్ట్ అనేది వంటల పైన ఉందో మరి ఏముందో, ఫుడ్ కూడా మంచిగా అవుతలే.
అంటే సార్ చెప్పిరా అంటే వంటలలో ఇట్లా టేస్ట్ వస్తలే అని సార్ దృష్టికి తీసుకుపోయారు మీరు?
తీసుకుపోయారు, అయినా కూడా అది అయితలేదు. అది ఇంకా అది ఎక్కడుందో మరి ఫాల్ట్ అనేది, కానీ ఇంకా టేస్ట్ అయితే అవుతలేదు అంతే.
ఓకే, మనం వాష్రూమ్కి వెళ్దాం ఒకసారి. వాష్రూమ్లు ఎట్లా ఉన్నాయని చూసే ప్రయత్నం చేద్దాం. రండి సార్, వాడండి సార్, రండి. ఇదే వాష్రూము, ఇదే వాష్రూము, ఇది వాష్రూమ్, వాష్రూమ్ డోరు అట్లా ఉంటది. ఇగో ఇదంతా ఇట్లా దీన్ని ఈ వాష్రూమ్లో అంటారు. ఆహా లేదు, ఇగో ఈ అంటే ఏంది సార్ ఇవన్నీ ఏంది?
ఈ పిల్లల బట్టలు వాళ్ళు ఆడేడా పారేస్తే మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెడతారు. పిల్లలే పారేస్తారు, తీసుకెళ్ళి పారేస్తారు.
ఎందుకు మరి చెత్త బండి వస్తలే? జే చెత్త బండి
చెత్త బండి పొద్దుగాల వస్తారు సార్ మొత్తం.
ఇవన్నీ ఎందుకు మళ్ళా?
వీళ్ళే పిల్లలే ఈ సూట్ కేసులు ఖరాబ్ పెట్టి
సరే, ఒక ఒక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే ఓకే, ఇదంతా ఏం సార్ ఈ ఇదంతా బ్లేడ్స్ ఇవన్నీ అంటే వస్తారు కదా వారానికి ఒకసారి వస్తారు కదా, ఓపెన్ అయితే
సార్.
ఎందుకు మరి కట్టేసారు? ఇదేంది? ఎన్ని బ్లాక్ ఉంటాయి మొత్తం ఇట్లా? అంటే ఉన్నాయి నాలుగు, ఉన్న నాలుగు ఇట్లా రెండు బ్లాక్ అయినాయి. మరి ఎంతమంది యూజ్ చేస్తారు దీన్ని?
కింద మేము మీరు కూడా వస్తాం.
లేదు బ్లాక్ కాదు కానీ ఆ అబ్బాయి వచ్చిందాక వెయిట్ చేద్దాం, మాకు ఎట్లుందో చూద్దాం. అబ్బాయి వచ్చిందాక వెయిట్ చేద్దాం, మాకు ఎట్లుందో చూద్దాం అంటున్నా. లోపల ఎట్లుందో చూద్దాము, అబ్బాయి వచ్చిందాక వెయిట్ చేద్దాం. ఇంతకుముందు అంటే నేను ఆల్రెడీ ఇక్కడికి నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చేసిన, ఆల్రెడీ వచ్చినప్పుడు ఈ డోర్ మొత్తం ఓపెన్ ఉంది, దీని మొత్తం ఇట్లా ఏలాడుతుంది, అలా మొత్తం పగిలిపోయింది. ఇప్పుడు వార్డెన్ సార్ వచ్చాము, లోపల ఒకడు ఉన్నారా, ఒక అబ్బాయి ఉన్నాడు అని అంటున్నారు. సో అబ్బాయి వచ్చి నాకు వెయిట్ చేద్దాం, పర్లేదు. ఒకసారి చూడండి, ఇగో ఇదంతా ఈ ఈ ఈ బ్యాగులు ఏందు ఏంది అన్ని బ్యాగులు ఈ సార్ ఏంది సార్ ఇది హాస్టలా లేకపోతే బారా? ఏంది ఎవరు తాగుతారు
పిల్లలే
మరి మీరు చెప్పరా?
ఎన్నోసార్లు చెప్పినాము, ఎన్నోసార్లు చెప్తే కూడా వినే ఉంటారు వాళ్ళు.
దాంట్లో పురుగులు వస్తున్నాయి ఆ బీర్ బాటిల్.
బాగున్నది అది దాచిపెట్టుకోండి.
సార్ ఒక్క నిమిషం, ఆ అబ్బాయి వచ్చిందాక వెయిట్ చేద్దాం. సో ఇది అంటే సామాన్యమైనటువంటి ఒక పేద విద్యార్థులు ఇక్కడికి ఊర్ల నుండి హైదరాబాద్లో చదువులు అంటే మంచిగా ఉంటాయి అని చెప్పేసి ఊర్ల నుండి వస్తారు. ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థుల ఫెసిలిటీస్ ఇట్లున్నాయి. ఇది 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 కావాలి రాకేష్, ఇక్కడికి చూడు ఈ బ్లేడ్స్. ఇప్పుడు ఎప్పుడు క్లీన్ చేసిరన్న మీరు? మీరేనా ఇక్కడ రండి.
చేస్తాడు పిల్లగాడు.
ఎప్పుడు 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 క్లీన్? ఒక నిమిషం ఇటు రండి అన్న, మాట్లాడు. ఏమన్నా ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసి?
రోజు డైలీ చేస్తాం,
డైలీ డైలీ క్లీన్ చేస్తారా?
డైలీ చేస్తాం. స్టూడెంట్స్ ఉన్నారు అంటే ఇక్కడ చేయలేదు, ఇది చేయలేదు, వాష్రూమ్స్ చేసినా కానీ ఇది చేయలేదు.
మరి ఇంతకుముందు ఇది ఎలా నేను వచ్చిపోయినా.
లేదు, ఇది గిది ఇది అది కాదు,
ఎందుకు మరి బ్లాక్ ఎందుకు చేసి ఎట్లున్నది అట్లనే ఉన్నది ఆల్రెడీ.
బ్లాక్ చేయలే. అది ఇది సమస్య కాదు, ఇలా బ్లాక్ అయినాయి.
అంటే సమస్య ఉందని చెప్పిండు
ఇది నువ్వు వీటి కడది, ఈ రెండు నడుస్తాయి.
సార్.
లేదు కరెక్ట్.
ఇప్పుడు ఈ హాస్టల్లో మొత్తం ఎంతమంది పిల్లలు ఉంటారు?
One forty two forty two అవును
One one forty two one forty two పిల్లలు ఉన్నప్పుడు ఎన్ని బాత్రూమ్లు ఉన్నారు సార్? ఒక అంటే ఎంతమందికి ఎన్ని బాత్రూమ్స్ ఉంటాయి?
కరెక్టే సార్. ఈ జామ్ అయిపోయినాయి పిల్లలు.
ఎప్పుడు రెండు వేల పదహారు నుండి జామ్ అవుతున్నాయి.
లే రెండు వేల పదహారు నుంచి మంచిగానే ఉన్నాయి, కానీ పిల్లలకు ఎన్నో సార్లు చెప్పినాము. పిల్లలు ఏం చేస్తారంటే మొత్తం బ్లేడ్లు కానీ అవి కానీ ఇవి కానీ మొత్తం బాత్రూంలోనే వేస్తారు.
ఆయన క్లీన్ చేస్తుంది కదా.
వేస్తే క్లీన్ క్లీన్ చేస్తారు. క్లీన్ చేస్తే ఒకసారి చేయి చేయితో తీసిండు ఆ పిల్లగాడు, మొత్తం బ్లేడ్లు అవి ఇవి ఎరిగితే ఇట్లా కట్ కోసుకుపోయింది సార్. ఇగో ఇట్లా కోసుకుపోయింది సార్, ఇట్లా బ్లేడ్లు ఏం కాదురా బిడ్డ పోని ఒకసారి ఏదైనా దవాఖానకు పోదాం కానీ అది తీసేసి మొత్తం తీసేసి సాఫ్ చేసి కట్టేయి. అవి మొత్తం అట్లనే ఇక ఒక్కసారి కాదు పది సార్లు చెప్పినాం పిల్లలకు. ఏ వేయకుర్రి రూమ్ రూమ్ మీద మీటింగ్ కూడా పెట్టినాం మేము. పిల్లలు ఇట్లా బాత్రూమ్ పోతే అలా వాయకుర్రి ఏం చేయకుర్రి బాగుంటది, మంచి మీకే నష్టం అవుతుంది బిడ్డ అని అన్నాం. అదే సరే సార్ సరే సార్ మేము చేయము చేయము అని అన్నాం. మళ్ళీ అట్లనే చేస్తుడు స్టార్ట్ మొత్తం జామ్ అయిపోయింది. ఓనర్ కూడా ఫోన్ చేసినాం, ఇట్లా బాత్రూమ్ ఫోటో కూడా వేసినా నేను, ఇట్లా బాత్రూమ్ జామ్ అయినా మీరు చేయాలంటే మొన్ననే ఒక ఆయన పంపించిండు. పంపించి మొత్తం ఏమేం ప్రాబ్లం ఉన్నాయి అన్ని చూసుకోరాపో అని అన్నాడు. ఆయన వచ్చిండు, మొత్తం రూమ్ రూమ్ పోయి తిరిగిండు, చూసిండు, ఇది ఇది ప్రాబ్లం ఉన్నాయని మేము రాసిచ్చినాం. ఒట్టి కాదు, రాసి ఆయనకు మొత్తం ఓనర్కి ఇచ్చినాము. ఆ వాచ్మెన్, ఓనర్ వాచ్మెన్ ఉంటాడు ఒకడు, ఆ పిల్లగాని కూడా సంతకం తీసుకున్నా దాని మీద, ఇది ఇది మాకు ఫెసిలిటీ కావాలని.
ఇప్పుడు ఇది గవర్నమెంట్ హాస్టల్ కదా సార్, గవర్నమెంట్ హాస్టల్ అయినప్పుడు బయట బోర్డు కూడా పెట్టలేదు ఏంది? అంటే అప్పటి నుంచి కూడా లేదా?
బోర్డు పెట్టము, బోర్డు పెట్టము, చింపేస్తారు.
ఇది ఇప్పుడు లేదు కదా, మళ్ళీ పెట్టాలి కదా సార్.
చింపేసిర్రు అది.
ఇప్పుడు దీన్ని ఐడెంటి ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఇక్కడికి ఇప్పటికి ఇక్కడికి ఎవరన్నా వస్తే ఏంటంటే ఇది హాస్టల్ అని ఐడెంటిఫై అవ్వడానికి బోర్డు ఉండాలి కదా.
లేదు పెడతా ఇప్పుడు మొత్తం ఉంటారు సార్, చింపేస్తారు పిల్లలు.
ఎన్ని రోజులు అవుతుంది చింపే?
అడగని పిల్లలకు బోర్డు పెట్టించినాం. కానీ ఏమైందంటే కింద కొంచెం చేయన్నట్టు ఉన్నది అది. మెల్లగా నేను ఏం చేస్తా అంటే మీద
ఓకే, అంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్న ఫ్లోర్ లో ఎంతమంది పిల్లలు ఉంటారు సార్? అంటే ఏ ఫ్లోర్ వాళ్ళు ఆ ఫ్లోర్ వాష్రూమ్స్ వాడుకుంటారా?
లేదు వస్తారు, మీరు కూడా వస్తారు, కింద కూడా వస్తారు, పిల్లలు వస్తారు.
సరే, ఈ దీంట్లో ఎంతమంది ఉంటారు? దీ ఈ ఫ్లోర్ లో ఎంతమంది ఉంటారు?
ఎక్కడ ఈ ఫ్లోర్లోనా ఉంటారు సార్ ఒక అరవై ఐదు మంది డెబ్బై మంది దాకా వస్తారు.
అరవై ఐదు మంది ఉంటారు. మనకి ఎన్ని ఇప్పుడు ఇది బ్లాక్ అయింది,
లేదు అది కాదు, రెండు రెండు మంచిగా రెండు బ్లాక్ అయ్యాయి
ఆ ఇది బ్లాక్ అయింది, ఇక్కడ ఉందా లోపల ఇంకోటి? ఇది కూడా బ్లాక్ అయిందా?
బ్లాక్
ఇది కూడా బ్లాక్ అయింది. ఈ అన్ని కట్టినాయన్ని అదే ఇది జస్ట్ ఇప్పుడే ఇప్పుడే కట్టారు.
ఇది బాత్రూమ్ స్నానం చేసేది ఇది కట్టించినాం.
కానీ ఇప్పుడు ఇప్పుడే కట్టారు.
లే ఇప్పుడు ఎందుకు కడతారు సార్ అది? మీరు వస్తే
నేను నేను ఇటు వచ్చినప్పుడు గో ఈ డోర్ ఎలాడుతుంది ఇట్లా మొత్తం ఇట్లా ఇట్లా ఎలాడుతుంది. అందులో అందులో ఒకటి ఉంటది, ఆ సింక్ మొత్తం పగిలిపోయి ఉన్నది, దాన్ని క్లోజ్ చేసి మరి ఎట్లా కూర్చుంటున్నా మరి అలా
అన్న, అది కాదు, ఇది
లేదు ఇక్కడ ఇక్కడ
ఉన్నాడా లేడా అందులో?
నాన్ గోడలు ఉంటాయి, మేము రాగానే లోపల దాగుతారు వాళ్ళు.
నాన్ బోర్డర్.
నాన్ గోడలు అరవై డెబ్బై మంది ఉన్నారు ఇక్కడ.
మరి నాన్ బోర్డర్లు వచ్చినప్పుడు మీరేం చేస్తారు?
వచ్చారు కాదు వాళ్ళు, రెండు వేల పదహారు నుంచి మేమే హాస్టల్ తెచ్చినాం, మేమే ఉన్నాము, మాకు ఎట్లా ఎలా కొడతామని ఏదో మా మీద పుల్లలు పెడతారు. వార్డర్లకు బతకనియ్యారు. ఎట్లా అంటే ఇప్పుడు ఒకరికి అడినాం అనుకో, సార్ మాకెందుకు అడుగుతున్నావు సార్, వేరే అడగాను, వాళ్ళు నాన్ మోటార్ ఉన్నారు, వాళ్ళు అడగావు, నాకే చెప్తావు, నన్ను ఒక్కనేనా అని మాట్లాడతారు సార్. ఇక్కడ
ఓకే, డిన్నర్ ఎన్ని గంటల సార్ మనకి?
ఏడు గంటలకు
ఏడైతుందా? పోంది పైకి పోంది, డిన్నర్ చేద్దాం చేద్దాం దా. నేను కూడా తింటా, ఎట్లా ఉందో చూస్తా. అవి వాటరు ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం వస్తుంటేనే అంటే ఇప్పుడు దాన్ని కొట్టారన్నా వైపర్తో తీయరా మీరు?
అయిపోతుంది చూద్దాం. ఇగో, నీళ్ళు వచ్చబోతారు, నల్ల ఓపెన్ చేస్తారు.
కాదన్నా, మీరు డైలీ డైలీ తీసినప్పుడు
లేదన్నా, అన్న ఒక్కటి, అన్న ఒక్క నిమిషం, మీ ముంగటనే కొడతా. మనం పై పోయి డిన్నర్ డిన్నర్ చేసే మళ్ళీ నీళ్ళు ఉంటాయి.
అట్లా చేస్తారు పిల్లలు.
కింద పోతే నల్ల ఓపెన్ చేస్తారు.
ఇంత సార్ అది అక్కడ ఉన్న బాత్రూంలో వాడుకోకపోతే దాన్ని బ్లాక్ చేసేసారు, దీన్ని ఇక్కడ వాడకపోతే ఇది బ్లాక్ చేస్తే బాగుండు కదా అని.
లే అది పని చేస్తారు అక్కడ.
ఒకసారి పోంది రండి. లైట్స్ లేవు, ఏం లేవు దీంట్లో. ఆ వాడుతున్నారు సార్, ఇవి వాడుతున్నారు వాడుతున్నారు వాడుతున్నారు.
వాళ్ళు వాటర్ పోవాలంటే కూడా పోతారు.
ఇగో టాయిలెట్స్ ఇవి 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 టాయిలెట్స్ బాబు, ఇవి ఇవి టాయిలెట్స్.
అదే
బ్లీచింగ్ పౌడర్ ఎందుకు వేసారు మరి వాడినప్పుడు?
లే వాసన రావద్దు పిల్లలు కానీ
ఇప్- ఇప్పుడు వేసారు మరి బ్లాక్ చేసి అయిపోతుంది కదా సార్. ఇప్పుడు ఆ బాత్రూమ్ లో బ్లాక్ చేసినట్టు దీన్ని బ్లాక్ చేసి అయిపోతుంది కదా. పిల్లల ఆరోగ్యంతో ఆడుకుంటే ఎట్లా వస్తుంది సార్?
అదే వాసన రావద్దని చేస్తారు.
చూడండి ఎంత దారుణంగా ఉంది ఇది. ఇది ఏడో కాదు, మారుమూల పల్లెలో ఉన్నటువంటి హాస్టల్ కాదు ఇది, నగరం నడిబొడ్డున ఉన్నటువంటి హాస్టల్. ఇప్పుడు మనం అలా చూసినాం స్పష్టంగా ఆల్రెడీ ఇంతకుముందు అక్కడ బ్లాక్ అంటే యూజ్ చేయని వాష్రూమ్స్ ను బ్లాక్ చేసారు. సో ఇది మరి యూజ్ చేయనప్పుడు దీన్ని ఎందుకు బ్లాక్ చేయలేదు? స్మెల్ ఎంత భయంకరంగా వస్తుందంటే కనిపిస్తుంది, స్పష్టంగా కనిపిస్తుంది. బ్లాక్ చేయనప్పుడు ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్ ఎందుకు వేసారు దీంట్లో? వాడుకున్నప్పుడు బ్లా బ్లీచింగ్ పౌడర్ ఎట్లా వేసారు మీరు?
లే వాసన రావద్దని వేసింది.
దాన్ని బ్లాక్ చేయండి సార్, వాసన రాదు.
ఇదే ఇలాంటి మొత్తం బ్లాక్ చేసేస్తాం సార్. పిల్లలు ఏం చేస్తారు? ఇస్తారు
ఇప్పుడు దాంట్లో వాటర్ ఉన్నాయి ఆల్రెడీ, ఓపెన్ ఉన్నాయి.
ఇస్తారు సార్ వాళ్ళు పిల్లలు.
అవి లేకపోతే ఇప్పుడు ఎట్లా చేస్తారు? స్నానం ఎట్లా చేస్తారు? ఆయన మరి మరి విచిత్రంగా మాట్లాడతారు. ఇప్పుడు అవి మూస్తే స్నానాలు ఎడ చేయాలి? స్నానాలు చేయాలి కదా మనం.
రాకేష్ చెప్పు.
అదే అన్న, ఇప్పుడు స్నానాలు చేయడానికి ఆ బాత్రూమ్లు ఉన్నాయి కదా, అవి అవి కూడా క్లోజ్ చేస్తే మరి తా- స్నానాలు ఎడ చేస్తారా? అండ్లలో చేస్తారు, స్నానాలు చేస్తారు. అండ్లలో ఎందుకు చేస్తారు స్నానాలు?
ఇప్పుడు నువ్వు ఇదే హాస్టల్ ఉంటావా?
ఆ, ఇదే
మరి మీ సారు ఇప్పుడు దీన్ని బ్లాక్ చేసినామని అంటున్నా. మనం ఇప్పుడు లోపల ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఏరియాని మొత్తం బ్లాక్ చేసినాము, యూజ్ చేయను అంటున్నాం.
బ్లాక్ ఇప్పుడు బ్లాక్ చేస్తే స్నానాలు ఎడ చేసుకోవాలి మరి?
అంటే దీన్ని యూజ్ చేస్తారు మీరు ఆల్రెడీ.
చేస్తున్నాం, స్నానం చేస్తారు. మరి ఇప్పుడు అవి మూస్తే స్నానాలు ఎడ చేస్తారు? ఇప్పుడు ఫస్ట్ కింది ఫ్లోర్ లో స్నానం చేయడానికి ఏడ లేదు, ఇళ్ళనే చేయాలి. అవే
ఇది అంటే చూడాలి, ఈ వీడియో ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేరేదాకా షేర్ చేయండి. ఎంత దారుణమైన పరిస్థితి ఇది. ఏడో కాదు, మారుమూల పల్లెలో ఉన్నటువంటి ఒక మండలాలలో ఉన్నటువంటి హాస్టల్ కాదు ఇది.
మళ్ళీ ఇంట్లో రెండు బాత్రూమ్, రెండే బాత్రూమ్ మళ్ళీ మీరు చూడలే ఇందాక రెండే బాత్రూమ్ లేవు.
రెండు బాత్రూమ్లు మొత్తం అన్ని బ్లాక్ అయినాయి అంటుండు, అందులో ఇద్దరు పిల్లలు ఉన్నారు అంటున్నాడు. ఆ నగరం నడిబొడ్డున్నటువంటి హాస్టల్ ఇది, Abids Abids hostel, S C boys college hostel ఇది. నూట డెబ్బై రెండు మంది ఉంటే రెండు బాత్రూమ్లు. ఏం చేస్తున్నారండి?
అది మిస్టేక్ మిస్టేక్ అయితే మళ్ళీ చేపియాలి.
ఆ ఏం చేస్తున్నారు?
మిస్టేక్ అయితే
ఒక పక్క భవనాలు లేవు, ఏం లేవు, ఇంతమంది పిల్లలతోటి.
ఎంత చేసినా కానీ ఓనర్ గారు ఎంత చెప్తే ఇస్తలేరు వాళ్ళు.
ఒక్క నిమిషం, మనం మనం ఒక్కసారి ఆ డైనింగ్ కాడికి పోదాము, ఎట్లా ఉంది ఇంకా చూడండి. అన్న ఎంతమంది ఉంటారు తమ్ముడు ఈ రూమ్ లో? ఆ ఎంతమంది ఉంటారు ఈ రూమ్ లో? ఎంతమంది ఉంటారు? ఆ ఇట్రా దగ్గర ఇట్రా ఎంతమంది ఉంటారు?
సిక్స్టీన్ ఎయిటీన్ మెంబర్స్ ఉంటారు.
సిక్స్టీన్ ఎయిటీన్ మెంబర్స్ ఉంటారు. మంచిగా ఉందా? ఫ్రీగా ఉందా?
బెడ్లు కూడా సరిగా లేవు.
అంటే ఈ సిక్స్టీన్ ఎయిటీన్ మెంబర్స్ ఇక్కడ పడుకోవడానికి, ఈ రూమ్ లో పడుకోవడానికి మీకు ఫ్రీగా ఉందా?
లేదు,
ఎట్లా ఉంది? ఈ ఇప్పుడు ఈ ఫ్లోర్ ఉంది కదా, ఈ ఫ్లోర్ లో ఎన్ని వాష్రూమ్స్ ఉన్నాయి మీకు?
ఫోర్ ఉన్నాయి.
ఫోర్ ఉన్నాయా? ఫోర్
ఒకటే వాష్ ఒకటే రూమ్ లో ఫోర్ ఉన్నాయి.
అంటే ఫోరు
అంటే ఫోర్ ఉంటే రెండు పని చేస్తున్నాయి, రెండే పని చేస్తున్నాయి.
రెండే పని చేస్తాయి.
ఈ మధ్యన కూడా ఒకటి పోయింది, ఇప్పుడు ఒకటే యూజ్ చేస్తున్నాం.
ఒక్కటి యూజ్ చేస్తున్నారు. మొత్తం ఎంతమంది ఈ ఫ్లోర్ లో?
చాలా మంది ఉన్నారు రూమ్ కి, టూ ట్వెల్వ్ ఫిఫ్టీన్ మెంబర్స్.
ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉంటారు.
Fifty five zero fifty members కి
ఈ రూమ్ కి ఒక ట్వెల్వ్ మెంబర్స్ అనుకో, ఎయిటీన్ ట్వెల్వ్ అనుకో, అట్లా రూమ్ కి నాలుగు రూమ్లు ఉన్నాయి. టెన్ యావరేజ్ గా టెన్ మెంబర్స్ వేసుకున్నా నలభై మంది అవుతారు.
ఎంత?
యావరేజ్ గా రూమ్ కు పది మంది వేసుకున్నా ఫోర్ ఫోర్ రూమ్స్ కి నలభై మంది అవుతారు.
నలభై మందికి ఒక వాష్రూమ్. ఓకే సార్, ఇది.